నమస్తే అండి, నేను అపరాజిత వన్ నైన్. మీరు చూస్తున్న ఆలయము శ్రీ మానసాదేవి శక్తిపీఠము. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని తూర్పుగోదావరి జిల్లా పెరవలి మండలంలో ముక్కామల అనే గ్రామంలో ఉంటుంది. మానసాదేవి ఆలయాలు దేశంలో అరుదుగా కనిపిస్తాయి. ఆలయం ఎంట్రన్స్లో అటు ఇటు ఇద్దరు ఋషులు తాళపత్ర గ్రంథాలను చేతబట్టి ఎంతో హుందాగా దర్శనమిస్తారు. లోపలికి అడుగు పెట్టగానే మంచి కాషాయ రంగులో సంకష్ట మోచన గణపతి మనకు దర్శనమిస్తారు. ఆ ప్రక్కనే మనకు చేతిలో చిలకతో బ్లాక్ అండ్ గోల్డ్ కలర్తో ఎంతో అందంగా మెరిసిపోతూ శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారు ఉంటారు. అమ్మవారి ఎదురుగా ప్రత్యంగిరి మాత ఆలయము ఉంటుంది. మెయిన్ గేటు ప్రక్కన మానసాదేవి, ఆమె భర్త జగత్కార మహర్షి, ఆమె కుమారుడు అస్తికుడు విగ్రహాలు మనకు దర్శనమిస్తాయి. ఎంతో అద్భుతంగా ఉంటాయి. ఆ ప్రక్కనే శ్రీ మహంకాళి పోలేరమ్మ అమ్మవారు పుర్రెలమాల ధరించి మనకు దర్శనమిస్తారు. ఈ అమ్మవారికి ప్రత్యేక పూజలు జరుగుతాయి. ఆ ప్రక్కనే మీరు ఎక్కడా చూడనటువంటి నవగ్రహాలు ఉంటాయి. నవగ్రహాలు సతీ సమేతంగా దర్శనమిస్తాయి. ఇలా ఎక్కడా ఉండదు. ఈ ఆలయంలో ఇది ఒక ప్రత్యేకత. ఈ ఆలయంలోనే శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి శక్తిపీఠం కూడా ఉంటుంది. దీనిని శ్రీధర్ స్వామీజీ వారు నిర్మించారు. ప్రస్తుత పీఠాధిపతులు కూడా ఆయనే. ఆ శక్తిపీఠాన్ని ఇంకొక వీడియోలో చూపిస్తాను. ఈ ప్రదేశంలోనే మానసాదేవి జ్ఞానం చేసినట్లు స్థల పురాణం చెబుతుంది. మానసాదేవి సర్పాలకు దేవత. మానసాదేవిని ఆరాధించిన వారికి సర్పాల నుండి ఎటువంటి హాని జరగదు. మానసాదేవి సన్నిధానంలో నాగబంధాలు ప్రతిష్ఠించితే నాగదోషాలు తొలగిపోతాయి అని భక్తుల విశ్వాసము. పూర్వజన్మలో చేసిన, ఈ జన్మలో చేసిన మన తల్లిదండ్రుల తరపుపై ఏడు తరాల వారు ఎవరైనా దేవతా సర్పాలను చంపితే నాగదోషాలు కలుగుతాయి. జంట నాగులను విడతీసిన నాగబంధ విచ్ఛిన్న దోషాలు వస్తాయి. పాము పుట్టలు కూల్చి వ్యవసాయం చేసిన, ఇల్లు కట్టుకున్న వల్మీక విచ్ఛిన్న దోషాలు కలుగుతాయి. దేవనాగులను హింసించుటచే కలిగిన సర్వ పాపాలు సంపూర్ణంగా పోవాలి అంటే శ్రీ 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 మానసాదేవి సన్నిధిలో నాగప్రతిష్ఠ చేయాలని మన పెద్దలు చెబుతారు. నాగదోషము, రాహుకేతు దోషము ఉన్నవారు ఎక్కువగా శ్రీ కాళహస్తికి వెళ్ళి పూజలు చేయించుకుంటారన్న విషయము అందరికీ తెలిసినదే. అయితే తూర్పుగోదావరి జిల్లా తణుకు దగ్గరలో ఉన్న మానసాదేవి ఆలయం కూడా రాహుకేతు పూజలకు ప్రసిద్ధి. ఈ సంగతి చాలామందికి తెలియదు. కాలసర్ప దోష నివారణ పూజలు చేయించుకునేవారు ముందుగా దగ్గరలో ఉన్న గోదావరి నదికి వెళ్ళి స్నానమాచరించి మానసాదేవి మంత్రాన్ని పఠిస్తూ మానసాదేవి ఆలయం చుట్టూ నూట ఎనిమిది ప్రదక్షిణలు చేసి పూజలు జరిపించుకుంటారు. ఈ ఆలయంలో ఒక యజ్ఞగుండము ఉంటుంది. అది ఎల్లప్పుడూ వెలుగుతూ ఉంటుంది. మానసాదేవి ఆలయం చుట్టూ నాగబంధాలు ప్రతిష్ఠించబడి ఉంటాయి. ఈ ముక్కామల గ్రామానికి పురాణాల్లో చాలా పేర్లు ఉన్నాయి. బ్రహ్మకుండము, పద్మక్షేత్రం, కుమారక్షేత్రం, మునికోడు, ధర్మగుండం, శ్రీపదక్షేత్రం. ఒకే కాడకు మూడు పద్మాలు పుయ్యటంతో పద్మక్షేత్రం అను పేరు వచ్చిందని పురాణాలలో చెప్పబడింది. బ్రహ్మ ఆలయం కూడా ఉంటుంది. బ్రహ్మ ఆలయానికి నాలుగు ద్వారాలు ఉంటాయి. బ్రహ్మగారు నాలుగు ముఖాలకు ప్రతీకగా నిర్మించారు. అలాగే ఆలయము వెనుక ఒక కోనేరు ఉంటుంది. కోనేరు మధ్యగా పెద్ద శివలింగము ప్రతిష్ఠించబడి ఉంటుంది. అలాగే కోనేరు చుట్టూ కొన్ని వందల శివలింగాలు, నాగబంధాలు ప్రతిష్ఠించబడి ఉంటాయి. మనము స్వయంగా కోనేరులోని నీటితో అభిషేకాలు చేసుకునవచ్చును. గోదావరి పుష్కరాల టైంలో అత్యధిక భక్తులు వస్తారు. ఎందుచేతన అంటే దగ్గరలో గోదావరి నది ఉంటుంది. పుష్కర స్నానం చేసి రెండు శక్తి పీఠాలను దర్శించుకోవచ్చని. ఈ ఆలయంలో బ్రహ్మదేవుడు యజ్ఞం చేశారని, అందుచేతనే దీనిని బ్రహ్మకుండము అని పిలుస్తారని పురాణాల్లో చెప్పబడి ఉంది. అలాగే శివాలయంలో శ్వేతవర్ణ శివలింగాన్ని దర్శించుకునవచ్చును. మానసాదేవి భర్త జగత్కార మహర్షికి కూడా ఒక ఆలయము ఉంటుంది. అలాగే ఆలయ ఆవరణలో ఒక నాగుల పుట్టను నిర్మించారు. చూడటానికి నిజమైన పుట్టలా కనిపిస్తుంది. ప్రత్యంగిరామాత ఆలయాలు కూడా చాలా అరుదుగా ఉంటాయి. ఇక్కడ ప్రత్యంగిరామాత ఆలయములో శ్రీ శరభేశ్వరుడు, శ్రీ సింహగణపతి, శ్రీ సింహాదిత్యుడు, శ్రీ ఉగ్ర నరసింహుడు కొలువై ఉంటారు. మానసాదేవి నాగవాసుకి సోదరి. ఈమెను విషస్తంభిని, విషహారిణి అని కూడా పిలుస్తారు. ఈ విశేషాలు ఉన్న ఈ ఆలయాన్ని తప్పకుండా దర్శించండి. ఆలయం చాలా సుందరంగా ఉంటుంది. నా వీడియోస్ కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి.